రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
అప్పుడు మహారాజు, నిజంగానే ప్రజలు పన్నులు కట్టడానికి అంత కష్టపడుతున్నారా? నాకు అలా అని ఏమీ కనిపించలేదే. ప్రజల్లో ఈ పన్నుల గురించి వ్యతిరేకత కూడా నా రాజ్యంలో కనిపించలేదు కదా. ఎందుకు మీరలా తప్పుడు సమాచారం నాకు చెబుతున్నారు మహేష్ అని కాస్త అసహనం వ్యక్తం చేశాడు. దానికి మహేష్, క్షమించండి మహారాజా, ప్రజలంటే మీ ఉద్దేశంలో మీతో పాటు కోటల్లో మీ చుట్టూ ఉండే ఉన్నతోద్యోగులు కాదు. వీరికి ఉన్నతమైన జీతాలతో పాటు దొంగదారుల్లో లంచాల రూపంలో సామాన్య ప్రజల ధనాన్ని దోచుకుంటుండటం వారికి కష్టాలనేవి ఏమీ తెలియటం లేదు. అలా మీ చుట్టూ ఉన్నవారు సుఖంగా ఉండటంతో మీ రాజ్యంలోని ప్రజలందరూ ఇలాగే ప్రశాంతంగా సౌభాగ్యంగా ఉందని మీరు అనుకుంటున్నారు. ఒక్కసారి కోట దాటి బయటకొచ్చి సామాన్య ప్రజలు పడే కష్టాలు చూడండి. ఒక సామాన్య వ్యక్తి దినసరి ఆదాయం ఎంత? దానిలో వాడి కుటుంబ పోషణకు పోయేదెంత? దానిలో మీ అధికారులు విధించిన పన్నుల భారమెంత? ఇవన్నీ పోను వాడికి మిగిలేదెంత? ఇవి కాక సామాన్యుడి వైద్య ఖర్చులు వగైరాలన్నీ లెక్కలు కడితే సాధారణ వ్యక్తికి మిగిలేది కేవలం అప్పులు మాత్రమే అని చెప్పి మహేష్ పైకి లేచాడు. అప్పుడు జలాలుద్దీన్ కూడా పైకి లేచి, మీరు చెప్పిందంతా నిజమని నాకు నమ్మకం కలగటం లేదు. అయినా మీరు చెప్పినట్టే కొన్ని రోజులు నా రాజ్యంలో సామాన్యుడిలాగానే పర్యటించాలనుకుంటున్నాను. ఆ పర్యటన ఎప్పుడనేది నేను నిర్ణయించుకొని చెబుతాను అని మహేష్కు చెప్పాడు. ఆ మాట వినగానే మహేష్కు చాలా సంతోషం కలిగింది. తప్పకుండా మహారాజా, అలాగే మీతో పాటు మన ఆర్థిక మంత్రి అయిన తోడరమల్ని కూడా తీసుకుని వస్తే మరింత బాగుంటుంది అని సలహా ఇచ్చాడు. దానికి కూడా మహారాజు సరే అని అంగీకరించడంతో ఇన్ని రోజులకి మహేష్ తాననుకున్న లక్ష్యంలో మొదటి మెట్టు ఎక్కినందుకు సంతోషపడుతూ ఇంటికి వెళ్ళాడు. కొన్ని రోజులకు జలాలుద్దీన్ చెప్పినట్టే రాజ్యంలో అనధికారికంగా పర్యటించటానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. తనకు మనసు బాగాలేకపోవటం వల్ల కొన్ని రోజులు సభా సమావేశాలు ఆపేసినట్టు, ఎవరినీ కలవకుండా కొన్ని రోజులు తన గదిలోనే ఏకాంతంగా గడపాలని నిర్ణయించుకుంటున్నట్టు, తాను బయటకు వచ్చే వరకు ఎవరైనా తన ఏకాంతంను భంగం చేయడానికి ప్రయత్నిస్తే మరణశిక్ష విధిస్తానని చెప్పి తాను ఆ గదిలోనే ఉన్నట్టు అందర్నీ నమ్మించి రాజముద్రికను తీసుకుని కొంత ధనం కూడా తీసుకుని ఒక సామాన్యుడి వేషంలో తన గది నుండి ఉన్న ఒక రహస్య మార్గం గుండా కోట బయటకు వచ్చాడు.
అప్పటికే అక్కడ ఎదురుచూస్తున్న తోడరమల్ మహేష్లతో తన రాజ్యంలో పర్యటనకు బయలుదేరారు. అలా ముగ్గురు సామాన్య ప్రజల వలె రాజ్యంలోకి ప్రవేశించారు. వారు ఢిల్లీపురం దాటి దూరంగా ఉన్న ఒక ఊర్లోకి వెళ్లారు. అక్కడ ప్రజల దినసరి కూలీలెంత, ఆ ప్రాంతంలో నిత్యావసరాల ధరలు ఎంత అని అడిగి తెలుసుకున్నారు. సామాన్య ప్రజల సంపాదన, వ్యయంలోని వ్యత్యాసం గుర్తించడంలో ఆ రోజు అలా గడిచిపోయింది. సాయంత్రం చీకటి పడటంతో ఒక సత్రంలో వారు ముగ్గురు నిద్రపోయారు. కాలకృత్యాలు తీర్చుకునేందుకు తోడరమల్ ఉదయమే లేచి అవి పూర్తి చేసుకుని తిరిగి వచ్చేసరికి జలాలుద్దీన్ ఆపుకునేందుకు వీల్లేకుండా నవ్వుతూ ఉన్నాడు. మహేష్ మాత్రం అమాయకంగా అలా కూర్చొని ఉండటం చూసి ఏం జరిగిందని తోడరమల్ జలాలుద్దీన్ని అడిగాడు. జలాలుద్దీన్ ఎంత ప్రయత్నించినా నవ్వు ఆపుకోలేక, ఏం జరిగిందో ఇంకోసారి ఎప్పుడైనా చెబుతాలే, ఇప్పుడు నన్ను నవ్వనివ్వు అని అన్నాడు. కాసేపు తర్వాత వారు యాత్రికుల వలె ఒక దేవాలయంలోకి వెళ్తుండగా దేవాలయం దగ్గర కొందరు అధికారులు వారిని ఆలయంలోకి ప్రవేశించే ముందు యాత్రా పన్ను కట్టమని అడిగారు. ఆ పన్ను గురించి తెలిసిన తోడరమల్ ముగ్గురు యాత్రికులకు సరిపడా లెక్క కట్టి వారికిచ్చాడు. వారు ఆ డబ్బు చేతిలోకి తీసుకొని, ఇది సరిపోదు, ఇంకా ఇవ్వాలి అని వారడిగారు. దానికి తోడరమల్, ముగ్గురు యాత్రికులకు సరిపడా లెక్క కట్టి మరీ ఇచ్చాను, లెక్క సరిచూసుకో అని చెప్పాడు. అది విని ఆ అధికారులు కాస్త కోపంగా, ఇక్కడ పన్ను నిర్ణయించేది మేమే, కాబట్టి చెప్పినంత డబ్బు కడితేనే ఆలయంలోకి వెళ్లేందుకు అనుమతిస్తాం, లేకపోతే బయటకు వెళ్ళండి అని ఆ ముగ్గురిని ఆ అధికారులు పక్కకు తోసేస్తుండగా మారువేషంలో ఉన్న జలాలుద్దీన్ కోపం వచ్చి ఆ అధికారులను కొట్టేందుకు ప్రయత్నించగా ఆ అధికారులకు మరింత కోపం వచ్చి జలాలుద్దీన్ మీద బలప్రయోగం చేయబోతే మహేష్ వారికి అడ్డుపడి వారిని ఏం చేయొద్దని జలాలుద్దీన్కి కళ్లతో సైగ చేసి, అయ్యా, ఈ కుర్రాడికి ఇక్కడి పద్ధతులు తెలియక అలా ప్రవర్తించాడు, మీరడిగినంత ఇస్తాము, దయచేసి మమ్మల్ని దైవదర్శనం చేసుకోనివ్వండి అని వేడుకొని వారడిగినంత మొత్తం డబ్బు వారి చేతుల్లో పెట్టగా దానికి ఆ అధికారులు, అది అలా అడిగినంత ఇచ్చి మూసుకొని దేవుణ్ణి చూసుకొని పోతూ ఉండాలి, ఇలా తిరగబడితే రక్షక భటులను పిలిపించి కొట్టించాల్సి వస్తుంది, జాగ్రత్త, వెళ్ళండిక అని ఆలయంలోకి వారిని వదిలారు. మారువేషంలో ఉన్న తోడరమల్, మహేష్ ఇద్దరూ ఆ అధికారులకు నమస్కరించి ఆలయంలోకి ప్రవేశించగా జలాలుద్దీన్ మాత్రం ఇచ్చిన నాణేలను లెక్క చూసుకుంటున్న అధికారుల వంక తదేకంగా చూస్తూ మహేష్ వెనుక ఆలయంలోకి నడిచాడు. మహేష్, తోడరమల్ ఇద్దరూ దైవదర్శనం కోసం వెళ్ళగా అతడు ఆ దేవాలయం ముందున్న రావిచెట్టు నీడన నిలబడి ఉన్నాడు. దైవదర్శనం చేసుకుని వెళ్ళగా అతడు ఆ దేవాలయం ముందున్న రావిచెట్టు నీడన నిలబడి ఉన్నాడు. దైవదర్శనం చేసుకుని మహేష్ జలాలుద్దీన్ వద్దకు వచ్చి, చల్లని చెట్టు నీడలో కూడా మీరు ఆవేశంగా రగిలిపోతున్నారు, ఏం జరిగింది అని అమాయకుడిలా అడిగాడు. దానికి జలాలుద్దీన్, వారిని ఏం చేయకుండా వదిలేసినందుకే నాకు ఈ కోపం, నువ్వు కనుక నన్ను ఆపకుండా ఉండుంటే ఆ అధికారుల పళ్ళు రాలగొట్టి ఉండేవాణ్ణి అనగానే మహేష్ కలగజేసుకొని, మీరిప్పుడు మహారాజు కాదు, ఒక సామాన్య యాత్రికుడు మాత్రమే. ఈ మాత్రం దానికి ఆవేశపడితే ఎలా? ఇంకా మీరు చూడాల్సినవి చాలా ఉన్నాయి అని చెబుతుండగా తోడరమల్ అక్కడికి వచ్చాడు. అతణ్ణి చూడగానే ఈ యాత్ర పన్నేమిటి అని జలాలుద్దీన్ అడిగాడు. హిందూ మతము వారు వారి ఇష్టదైవాన్ని దర్శించుకునేందుకు యాత్రలకు వెళ్తూ ఉంటారు. అలా వారు దేవాలయాలు దర్శించుకునే ముందు ఈ పన్ను వసూలు చేస్తున్నాం అని తోడరమల్ వినయంగా సమాధానం చెప్పాడు. వారి ఇష్టదైవాన్ని దర్శించుకునేందుకు పన్నేమిటి అని జలాలుద్దీన్ మనసులో అనుకుని ఆ దేవాలయం నుండి బయటకు వచ్చాడు. అతడి వెనుకనే మహేష్, తోడరమల్ కూడా వచ్చారు. అక్కడి పరిస్థితిని తెలుసుకుని అలా వారు ముగ్గురు మరొక చోటికి ప్రయాణమవటానికి రహదారి పక్కన గుర్రపు బండి కోసం ఎదురు చూస్తుండగా కొన్ని ఎద్దుల బండ్లు అటుగా వచ్చాయి. వారితో కలిసి కాసేపు ప్రయాణిద్దామనుకుని ముందు వస్తున్న ఆ ఎద్దుల బండిని ఆపారు. వారిని చూసి ఆ ఎద్దుల బండివాడు బండాపి ఎక్కడికి వెళ్ళాలయ్యా అని అడిగాడు. దానికి మహేష్, ఈ దారిగుండా వెళ్తే మా ఊరొస్తుంది. పొద్దున్నుండి ఎదురు చూస్తున్నా ఒక్క బండి కూడా ఇటువైపు రావటం లేదు. దయచేసి మీ బండిలో మా ఊరి వరకు వదిలారంటే మీ మేలు మరిచిపోము అన్నాడు. అప్పుడు ఆ బండివాడు, మేము కూడా చాలా దూరం వెళ్ళాలి కాని ఎక్కండి పోదాం అని వారు ముగ్గురిని తన బండిలోకి ఎక్కించుకున్నాడు. అలా ఆ బండి కొంత దూరం వెళ్ళాక, అవును మీరు పొద్దున్నే ఏమన్నా తిన్నారా అని ఆ బండివాడు అడిగాడు. దానికి తినలేదని మహేష్ చెప్పడంతో ఆ బండివాడు తన దగ్గరున్న చద్దిమూటలోని గోధుమ రొట్టెల్ని వారికిచ్చి తినమని చెప్పాడు. ఆ గోధుమ రొట్టెలను జలాలుద్దీన్ సంతోషంగా తీసుకుని తింటూ, అన్నా, మీ వెనుక వస్తున్న బండిలో ఏమున్నాయి? ఏదైనా సరుకులను వ్యాపారం కోసం తీసుకుని వెళ్తున్నారా అని అడిగాడు. దానికి ఆ బండివాడు, వ్యాపారం కోసం కాదు, ఈ రాజ్యంలో బ్రతకలేక మా తివారీల పరిశ్రమను దక్షిణ దేశంలోని విజయనగర సామ్రాజ్యంలోకి వలస వెళ్తున్నాం అని చెప్పాడు. దానికి జలాలుద్దీన్, ఏమైందన్నా, ఈ రాజ్యంలో బ్రతకలేక వలసపోవడమేమిటి? అసలేమిటి మీకు వచ్చిన కష్టం అని అడిగాడు. దానికి ఆ బండివాడు, ఏమని చెప్పమంటావ్? ఈ రాజ్యంలో మేము కష్టపడి సంపాదించిందంతా పన్నులకు అధికారులకు లంచాలివ్వడానికే సరిపోతుంది. అయినా ఇవేం పన్నులు బాబోయ్! ఇంట్లో కిటికీల బట్టి ఇంటి పన్ను, వ్యవసాయం చేస్తే దిగుబడిలో నాలుగింట మూడు వంతులు భూమి పన్ను, పండించిన 4 భాగాల్లో 3 భాగాలు పన్ను పేరుతో అధికారులే తీసేసుకుంటే కష్టపడి పండించిన వాడు మిగిలిన భాగంలో ఏం తినాలి, ఏమమ్మాలి, అతడి కుటుంబాన్ని ఎలా పోషించాలి? ఇక ఒక పరిశ్రమ స్థాపించాలంటే అనుమతుల కోసం ఎంతమంది అధికారులకు ఎంతెంత లంచాలివ్వాలో తెలుసా? అలా అనుమతులు వచ్చిన తర్వాత అయినా వదిలేస్తారా అంటే అదీ లేదు. ఆ తనిఖీలు ఈ తనిఖీలని మళ్లీ వస్తారు. మేము ఎంత నిజాయితీగా ఉన్నా వారికి చేతులు తడపకపోతే ఏదో ఒక సాకు చూపి పరిశ్రమనే మూసివేయిస్తారనుకో.
ఈ రాజ్యంలో పన్నుల విషయంలో మా హిందువుల కన్నా మహమ్మదీయులు కొంత మెరుగు. కనీసం జిజియా పన్ను, జుట్టు పన్నుల వంటి వాటి నుండి వారికి మినహాయింపుంది. మహమ్మదీయులు తప్ప మిగిలిన వారందరూ విదేశీయులని అనుకుంటున్నాడేమో ఆ విదేశీ పారసిక మహారాజు. మా హిందువులందరికీ ఇలా విపరీతంగా పన్నులు విధిస్తున్నాడు. ఈ పన్నులు భరించలేక ఎన్ని చేతి పరిశ్రమలు మూతపడ్డాయో, ఎన్ని పరిశ్రమలు పక్క రాజ్యాలకు తరలిపోయాయో, ఎంతమంది కార్మికులు, రైతులు ఆకలి బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారో అని ఆ మహారాజుకు చెప్పేవారు ఎవరైనా ఉన్నారో లేదో పాపం అని నిట్టూర్చి తన ఎద్దులను వేగంగా వెళ్లేందుకు వాటి తోక పట్టుకుని అదిలించాడు. అదంతా విన్న జలాలుద్దీన్కు ఆ గోధుమ రొట్టెలు తినటానికి సహించలేదు. కొంత దూరం వెళ్ళాక ఒక ఊరు కనబడటంతో ఆ ఊరేనా మీది అని ఆ ఎద్దుల బండివాడు అడగటంతో తేరుకున్న జలాలుద్దీన్, అవును, ఆ ఊరి దగ్గర బండాపన్నయ్య, మేము దిగేస్తాం అని అన్నాడు. దానికి ఆ బండివాడు ఆ ఊరికి ఎదురుగా ఉన్న సత్రం వద్ద బండి ఆపాడు. ఆ ముగ్గురు బండి దిగి బండతడికి కృతజ్ఞతలు చెప్పారు.